మీ పేరే kethammaనా?
నా పేరే kethamma.
మీ పేరులోనే అమ్మ ఉంది.
అమ్మ ఉంది,
<laughs> ఓకే, నీ ఏదైతే ఉన్న బంగారం మొత్తం నాకు ఇచ్చే, నీకు బిగ్ బాస్కి పంపిస్తా.
తీసుకెళ్ళు.
ఇచ్చేస్తావా? అయితే ఓకే, బిగ్ బాస్కి డన్ ఇక.
నీకంటే ఎక్కువనే నాకు ఇస్తా
ఓకే, ఈ కమ్మలు ఇవన్నీ నాకు ఇచ్చేయి, తీసుకొని వెళ్ళిపోతాను బిగ్ బాస్కి.
ఇస్తా.
ఓకే, ఎలా ఉన్నావు అమ్మ? కొంచెం జ్వరం వచ్చిందని విన్నాను, బిగ్ బాస్కి వెళ్ళలేదు, బెంగ బాగా పెట్టుకున్నావు.
జ్వరం వచ్చింది, బెంగ పెట్టుకున్నా, వానల తడిచిన, బాగా తడిచి జ్వరం వచ్చింది. ఇక వారం రోజులు జ్వరం వచ్చే పండుకుని ఇక మీరు వస్తుండ్రంటేనే ఇక లేచిన.
ఓకే, జ్వరం నీకు బిగ్ బాస్కి పోలేదని వచ్చిందా ఏంటిది?
ఆ బిగ్ బాస్ పోలేదని ఏం కాదు కనుక అట్లా కొంత టెన్షన్, ఇట్లా కొంత టెన్షన్, తిరిగినా కదా, తిరిగినందుకు ఫలితం లేకపాయే. ఆశలన్నీ అడిగి ఆశలే. నేను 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 ఎంతో ఆశపడ్డా కదా, నా ఆశ ఎందుకు నెరవేరలేదు, ఎక్కడ తప్పు జరిగిందని ఒక బాధ.
ఒకసారి బాధలో ఒక పాట పాడు.
ఇదరక ఎల్లెండ్ల వియ్యాలో, ఒక ఊరు గిత్తె వియ్యాలో, ఒక్కడే మాయన్న వియ్యాలో, వచ్చన్న బోడాయ వియ్యాలా, ఎట్టొద్దు చెల్లెల వియ్యాలో, ఏరడ్డ మాయ వియ్యాల, ఎరుకు ఎంపల్లి వియ్యాలో, తీగడ్డ మాయ వియ్యాలో, తీగకు తలుపులు వియ్యాలో, తలుపులు అడ్డమాయ వియ్యాల, తలుపులకు తాళాలు వియ్యాలో, ఎండి శీలలు వియ్యాలా, ఎండి శీలల కింద వియ్యాలో, ఎలభద్రి కొమ్మ వియ్యాలా, ఎలభద్రి కొమ్మకు వియ్యాలో, ఏడే మొగ్గలు వియ్యాలో, ఏడు మొగ్గల పత్తి వియ్యాలో, తక్కడే ఎల్లింది వియ్యాలో, ఆ తక్కడి పత్తి వియ్యాలో, ఏసిరియా పత్తి వియ్యాలో, ఏసిరియా పత్తి వియ్యాలో, ఎదటి గుల్లల్ల వియ్యాల, ఎదటి గుల్లల్ల వియ్యాలో, ఎండి మంచముల వియ్యాల, కొట్టిరి వాత పత్తి వియ్యాలో, కోలా దెబ్బలు వియ్యాల, కొట్టిరి పత్తి వియ్యాలో, కోలా దెబ్బలు వియ్యాల, తీసిరి పత్తి వియ్యాలో, తీగ తీపులు వియ్యాలో, చితకింది శాలోడ వియ్యాలో, సీరేనే ఎవర వియ్యాలో, నేస్తనే తిరగాను వియ్యాలో, నెలకొక్క మూర వియ్యాలో, నెత్తి మీది కొంగుల్ల వియ్యాలో, నెవులి పువ్వుల వన్నె వియ్యాల, కట్టు కొంగుల రెండు వియ్యాలో, కలివె పువ్వుల వన్నె వియ్యాలో, పైట కొంగుల రెండు వియ్యాలో, పావిరాల వన్నె వియ్యాల, లోపటి కొంగుల రెండు వియ్యాలో, లోజిలికల వన్నె వియ్యాలో, దిగనే ఆసిర వియ్యాలో, దీటీలతోటి వియ్యాల, కట్టెనే సుభద్ర వియ్యాలో, కాలు మెరియంగ వియ్యాలో, కట్టెనే సుభద్ర వియ్యాలో, కాలు మెరియంగ వియ్యాలో, ఆసిర కట్టిన వియ్యాలో, ఆరు నెలలకు వియ్యాలో, హాలుమగల సందు వియ్యాలో, వాదమ్ము జరగ వియ్యాలో.
వావ్, సూపర్. వావ్, చాలా బాగా పాడా.
చాలా ఉంది ఇంకా.
అవును, కానీ kethammaనే మాకు తెలుసు, మళ్ళీ kethamma హస్బెండ్ ఏడి?
ఇగోడు నా పక్కకే ఉండు
ఆ ఆహా, చాలా రోజుల తర్వాత కదా, అసలు ఎక్కడ కనిపించాడు, బయటికి రాడు.
రాడు.
ఆ, ఏం పేరు?
సోమయ్య, సోమయ్య గౌడు.
ఆ ఏమని పిలుస్తారు మీ ఆయనని?
ఏమయ్యా అంట,
ఆ! ఆయనేమని పిలిచేవాడు?
ఏమమ్మా అంటాడు.
ఆ! ఆ! ఏమమ్మా అని పిలువు? <laughs> ఓకే. అంటే మళ్ళీ బిగ్ బాస్‌కెళ్ళినావు కదా! అంటే వీడియో ఎవరు ఎట్లా చేసినావమ్మా అది? అగ్ని పరీక్షకెళ్ళాలంటే?
చాలా బాగా చేసిన సార్ నేను అయ్యా, మంచిగా చేసిన, మంచిగానే ఆ డైరెక్టర్ అంతా జడ్జీలు కూడా మెచ్చుకురు మరి నన్ను.
ఆ! అవును. మంచిగా హుషారుగున్నావు.
జడ్జీలు మెచ్చుకురు, బాగా చేస్తున్నావు అన్నారు, మంచిగా ఉన్నావు అన్నారు, అంతా ఓకే అన్నారు. మరి ఎక్కడ ఇంత పొరపాటు జరిగిందో నాకు అర్థం కాలే.
కానీ అమ్మ నేను అగ్ని పరీక్షలో జూషినా అందరూ ఆట ఆడిండ్రు. నువ్వు ఆడలేదెందుకు?
నువ్వు కూసో నువ్వు కూసో నువ్వు కూసో అని అన్నారు నన్ను.
అయ్యో!
మరి ఎందుకు అన్నారో అర్థం కాలే.
ఆహా! కూర్చోబెట్టిర్రు.
అన్నిటికీ లేచిన, అన్నిటికీ ఆపుతురు.
అవును. పాపం అక్కడ అందరితో పాటు కూడా నిలబడ్డావు. చూషినా నేను.
ఫోను బలకొడదామని కూడా సుత్తలేపిన, ఆగు అన్నారు.
ఆ! ఓకే.
గుండు కొట్టుకొని కత్తి తీసిన, ఆగు అన్నారు.
ఆ! హ్మ్.
పచ్చబడి పిచ్చుకోనికి ఆగు అన్నారు. మరి నేను ఎన్ని వెనకకి తగ్గినా
అవును. వాళ్ళకన్నా హుషారు నువ్వే కనిపించినవు స్టేజ్ మీద తెలుసా?
అందరు అదే అన్నారు. అదే డైరెక్టర్ సార్ అదే అన్నాడు, నలభై మందిలో నువ్వు నాకు నచ్చినావు
ఆ! హ్మ్. అట్లే అందుకోసం ఆఫర్ కూడా ఇచ్చిండు కదా! సినిమా ఆఫర్ గూడా.
ఇచ్చాడు.
మళ్ళీ ఎలా ఫీల్ అయినావు సినిమా ఆఫర్ ఇచ్చినందుకు?
చాలా మంచిగా హ్యాపీగా ఫీల్ అయినా, చాలా సంతోషం అనిపించింది.
ఆ!
ఈ జన్మకి ఇది చాలు అనిపించింది.
కానీ మనసులో బిగ్ బాస్‌కి పంపి పంపియలేదని బాధ ఉండే గదా అప్పుడు?
ఒక పది ఇరవై రోజులు వయసు వచ్చి నాకు తృప్తిగా ఉంటుండే ప్రాణం మనిషి.
ఆ! హ్మ్. ఎందుకంత ఇష్టం kethamma నీకు బిగ్ బాస్ అంటే?
నాకు అలా వయసు వస్తే నా లెవెల్ వేరే ఉంటుంది మరి.
ఆ! ఈ లెవెల్‌కి తట్టుకుంటలేము ఇగ నువ్వు ఆ లెవెల్ ఎక్కడ మళ్ళీ? <laughs>
చాలా లెవెల్ అది వేరేది. ఇంకా
ఆ! ఓకే. ఏం చేస్తావు బిగ్ బాస్‌కెళ్ళి?
ఏం చేస్తా, మిమ్మల్ని అందరినీ నవ్విస్తా, ఆ నవ్విస్తా, ఆడిపిస్తా, సాత్రాలేస్తా, పురండాలేస్తా, కథలు చెప్తా, డైలాగులు చెప్తా, పాటలు పాడతా, ఆటలు ఆడతా, నా స్టోరీ చెప్తా, నా బాధ చెప్తా,
ఆ! ఆ! నువ్వొకటి మంచిగా అన్నావు. నవదీప్ గారు అడిగితే నువ్వు ఏం చేస్తావమ్మా అంటే, అ- మీరు పది మందిని తీసుకొస్తే నేను ఒక్కడినైనా తీసుకొస్తా అన్నావు చూడు, అప్పుడు గ్రీన్ లేపిర్రు.
కొట్టుకొస్తా.
కదా!
అప్పు లేపిండు ఆయన.
అప్పుడు లేపిర్రు గ్రీన్. ఓకేనమ్మ నువ్వు రా అని చెప్పేసిర్రు.
అవును,
కానీ ఒకటేసారి నువ్వు ఇవన్నీ స్టేజ్‌లు చూసినావు. ఎన్నో స్టేజ్‌లు చూసినావు. కానీ బిగ్ బాస్ the అగ్ని పరీక్ష అది లైట్లు అంత పెద్ద పెద్ద లైట్లు, ఆ సినిమా వాళ్ళు అక్కడ నీకు కనిపించినప్పుడు ఎలా ఫీల్ అయినావు?
నాకేం భయం కాలే, మంచిగా అనిపించింది. నా పక్క కూర్చున్న వాళ్ళు వణుకుతుర్రు, నేను ఇట్లనే కూర్చున్నా.
ఆ! <chuckles> ఆ!
అమ్మమ్మ మాకు చలి పెడుతుంది, నువ్వు వణుకుతలేవు అంటుర్రు.
ఆ!
మేము తిన్నది జొన్నగట్క అన్న, ఎందుకంటే జొన్నగట్క రాజ్యం మాది, మాకు వణుకుడు పుడతలేదు అన్న.
ఆ! హ్మ్.
అయితే గ్రేట్ అమ్మమ్మ అంటారు వాళ్ళంతా.
హ్మ్.
నేను అటు పోతుంటే ఇట్లా చేయిస్తురు అందుకుంటారు, నేను దిగుతుంటే చేయిస్తురు. నేను ఎందుకంటే ముసల్దాన్ని అనుకోని వీళ్ళు రావద్దు అనుకుంటారు, నన్ను బిగ్ బాస్లకు తీసుకోవద్దని నన్ను చేయలే అనుకుంటారా. ఇడుగురు నన్ను ఎవరు ముట్టుకోవద్దు, చేతులు ఎందుకు అందుకుంటారు నన్ను?
ఓహ్! ఆ! ఆ!
నువ్వంటే చేయి అందుకొని ఎక్కిస్తురు, నువ్వంటే చేయి పట్టుకొని దించుతురు, నన్ను ఎవరు ముట్టుకోవద్దు పట్టుకోవద్దు మీరు అని చెప్పిన.
అబ్బా! సూపర్. అందుకోసమే స్టేజ్ మీద డాన్స్ చేసుకుంటూనే వచ్చినావు గదా! ఏ పాట అది? ఏదో బోనాల పాట?
అది గురుగులు బొమ్మలు ఎల్లమ్మ,
ఆ! ఒక్కసారి పాడవా? మంచిగుందది.
గురుగులు బొమ్మలు ఎల్లమ్మ గుల్లనే దీపాలు ఎల్లమ్మ, గురుగులు బొమ్మలు ఎల్లమ్మ గుల్లనే దీపాలు ఎల్లమ్మ, ఎడికి పోతవే ఎల్లమ్మ ఏగన్ల తల్లివి ఎల్లమ్మ, యాడికి పోతవే ఎల్లమ్మ ఏగన్ల తల్లివి ఎల్లమ్మ, వారవారం నాడు ఎల్లమ్మ మంగళవారం నాడు ఎల్లమ్మ, వారవారం నాడు ఎల్లమ్మ మంగళవారం నాడు ఎల్లమ్మ, మంగళవారం నాడు ఎల్లమ్మ నీకు మరొక్క పొద్దులే ఎల్లమ్మ, శివుని చిన్న బిడ్డ ఎల్లమ్మ, ఓ శివునెల్లి మాధవు ఎల్లమ్మ, రావు రావు ఎల్లమ్మ నిన్ను రాజులు గొలుసులు ఎల్లమ్మ, గురుగులు బొమ్మలు ఎల్లమ్మ నీకు గుల్లెనే దీపాలు ఎల్లమ్మ, రావే రావే ఎల్లమ్మ నిన్ను రాజులు కొలిసేరు ఎల్లమ్మ, తుట్టే పురుగులే ఎల్లమ్మ, చుట్టూ మట్టలు ఎల్లమ్మ, నాగు మాములు ఎల్లమ్మ, నాడి కట్లు ఎల్లమ్మ, జేరుపోతుల బట్టి ఎల్లమ్మ నువ్వు జడలు వేసినవు ఎల్లమ్మ, రావే రావే ఎల్లమ్మ రత్నాల తల్లివే ఎల్లమ్మ, గురువులు బొమ్మలు ఎల్లమ్మ, గుల్లెనే దీపాలు ఎల్లమ్మ.
వా సూపర్. ఎందుకు ఈ పాట పాడాలి, బోనాలు వెళ్ళాలని తెలంగాణని చూపెడదామని వెళ్ళావా ఏంటిది?
నేను ఆడతా పాడతా అనుంటాను, నాకు బోనం రెడీ చేసి పెట్టారు.
ఆ,
బోనం ఎత్తుకోగానే పాట పాడంటే మేము పాడవు నువ్వే పాడుకోవాలి అనే శ్రీముఖి పరీక్ష పెట్టింది.
ఆ, ఓకే.
ఆడుకుంటా పాడినయ్యా.
అచ్చా, శ్రీముఖి చెప్పిందా నువ్వే పాడుకోవాలని?
ఎయ్యి మేడం రికార్డ్ అన్నా, ఎయ్యలే, నువ్వు పాడాలి అన్నది.
మంచి- ఆ, ఉమ్.
పాడినా.
కానీ ప్రోమోలో కూడా మీ వీడియోస్ పడ్డాయి చూసిర్రా?
చాలా నాయ వచ్చినాయి.
ఆ, యూ-
ఐదారు రోజులు వారం పది రోజులు వచ్చినాయి నావే.
ఆ, ఇప్పుడు కూడా అట్లే ఉన్నాయి. అగ్ని పరీక్ష అనగానే ఫస్ట్ మీదే వచ్చేది ఆ బోనాలు ఎత్తుకునే సాంగ్.
పాపం ఇట్లా చెప్పేటోళ్ళు కూడా చాలా నన్ను హైలైట్ చేశారు అందరూ.
ఆ, ఓకే. అక్కడ అందరు పిల్లలు వచ్చారు కదా, అంటే నీకన్నా అందరు తక్కువ ఏజ్ వాళ్ళు కదా, మళ్ళీ నన్ను సెలెక్ట్ అవుతారా లేదా నీకు బాధ అనిపించాలి అప్పుడు?
నేను కారు అనుకునేటోళ్ళు కూడా అయ్యిండ్రు అందులో.
ఆ, ఓకే.
ఉమ్. ఇప్పుడు బెలూన్ కట్టిన వాళ్ళు పగలగొట్టిన వాళ్ళను తీసుకుర్రు, ఎవరిదైతే వలిగిందో ఓడిపోయిన వాళ్ళను తీసుకుర్రు. నాకు అందులో నచ్చలే ఒకటి.
ఓకే. నీకు నచ్చిన వాళ్ళు ఎవరుండే నీతో క్లోజ్ గా మాట్లాడిన వాళ్ళు దాంట్లో?
నాగా.
పాపం ఆయన కూడా వెళ్ళలే.
ఊర్మిళ.
ఆ,
నా నా మనుషులు వాళ్ళు పాపం. ఈయన ఇంకొక ఆయన ఎవరు ఉండే మాకు కలికి కలికి కాదు అదే తుర్కాయి నుండే చూడు.
ఆహా, అబ్బు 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 మోడల్.
అబ్బు. మంచోడు.
ఆ,
నా కారు కాడికి తెచ్చి నన్ను సాగదోలి నేను దడుస్తుంటే ఆయన బ్యాగు నన్ను ఎత్తులు పెట్టి నన్ను కారెక్కిచ్చిండు అబ్బు.
ఆహా, ఓకే.
ఉమ్.
కానీ నువ్వు ఆ జడ్జెస్ కి నీ బాధ కూడా చెప్పుకున్నావు, నేను ఒంటరిగా అవును.
పాట పాడినా కదా. పాట అంతా కట్ చేసిర్రు. నాకు అదొకటి.
ఆ, అంత పాట వేయర్లే, అంత పాట వేస్తే వేయరు.
అంతేనా?
ఆ, అంతే అంతే, పాట వరకైతే ఓకే.
ఆ పాట రూపంగా చెప్పిన.
పాట.
Hit TV యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.